లక్షల బ్యాంక్ లో చెల్లించకుండా సొంతానికి వాడుకుంది కెనరా బ్యాంక్ బెసి పాయింట్ నిర్వాహకురాలు సంధ్య అనుకోకుండా విషయానికి తెలియడంతో లబోదిబోమంటూ బాధితులంతా బ్యాంకు అధికారులను పోలీసులను ఆశ్రయించారు ఈ తతంగంలో పలు విమర్శలు అనుమానాలు తలెత్తుతున్నాయి పూర్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి పోతంబల్ మండలంలో కల్లూరు గ్రామంలో నలభై డ్వాక్రా సంఘాలు ఉన్నాయి ్యాంక్ లో తీసుకున్న రుణం డబ్బులు కట్టమని బిసిపోయింటి నిర్వాహకురాలు సంధ్యకు ఇచ్చేవారు అయితే సంధ్య సంవత్సరంపై నుండి డబ్బులు బ్యాంకులో కట్టకుండా సొంతానికి వాడుకుంది పో గ్రూప్ రుణం డబ్బులు కలిపి కాగా బ్యాంకు వెళ్లి స్టేట్మెంట్లు తీయగా ఈ పతంగం బయటపడింది విషయానికి తెలుసుకున్న డ్వాక్రా గ్రూప్ మహిళలు బిసి నిర్వాహకురాలు సంధ్యను నిలిదీయగా వాడుకున్నాను అని ఒప్పుకుంది అధికారులు స్పందించి మా డబ్బులు మాకు ఇప్పియాలని డ్వాక్రా మహిళలు కోరుతున్నారు అయితే లక్షలాది రూపాయలు సొంతానికి వాడుకుని ఇష్టారీతిన మాట్లాడడంపై బాధితులు తలలి బాదుకుంటున్నారు అలాగే ఇన్ని లక్షల రూపాయలు చెల్లించకుండా ఉంటే బ్యాంక్ అధికారులు ఏం చేస్తున్నారోనని పలు అనుమానాలు తలెత్తుతున్నాయి డబ్బులు కట్టాలని బీసీ పైకి చెప్పారు అయితే వీళ్ళందరూ చేశారంటే బీసీలో ఆ ముందట వసూలు చేస్తుంది సార్ అంటే వీహోళ్ళ ముందట వసూలైన సార్ వసూలైన ఏమంటు బిసి పైకి ఇచ్చారు బీసీ అంటే ఆమె అకౌంట్లో అది గ్రూప్ల అకౌంట్లో వేయక ఆమె పర్సనల్ అకౌంట్లో వేసుకుని చేసుకుంది కాబట్టి గ్రూప్ వాళ్ళందరికీ న్యాయం చేయాలి ఎందుకంటే వాళ్ళు కూడా పాపము కూలీ కష్టం చేసుకొని పొలాలు ఎప్పటి కష్టపడి మేము నెల నెలకు వసూలు చేసి వాళ్ళు కట్టకుండా కానీ వాళ్ళ పిల్లలకు తిరిగి పాపం వాళ్ళు ఏం పని చేసిందో వాళ్ళకే తెలుసు సార్ వాళ్ళు వాళ్ళకి తెలుసు మాకు తెలుసు ఎందుకంటే మేము ఒక నెల కట్టకుంటే కూడా వాళ్ళ దగ్గర లోన్ రాయడానికి వచ్చినా సార్ లోన్ రాయడానికి వస్తే వాడు లోన్ అయిపోయిందని చెప్పారు అయిపోయిందని చూస్తే నేను అవుట్ స్టాండింగ్ చేస్తే ఇంకా ఉన్నా సార్ ఇదేంటే అమ్మ అయిపోయిందని చెప్తున్నారు దానికి నేను అవుట్ స్టాండింగ్ ఉంది కదా మేడం ప్రతి నెల మేము ఇన్ని నెలలు ముప్పై ఒక్క నెల కట్టినాము మా లోన్ ఎట్లా ఉంటుంది ఇంకా అవ్వాలనుకుంటున్నారు కదా అని నేను బ్యాంకుకి వెళ్ళినా సార్ స్టేట్మెంట్ తీసే మధ్యలో మధ్యలో నెలలో కట్టలేదు ఇది ఏదో తేడా వస్తుంది ఎమ్మెడ్యే అన్ని గ్రూప్ స్టేట్మెంట్లు ఇవ్వాలి అనేసి మా సార్ వాళ్ళకి వెళ్ళబో ఇన్ఫర్మేషన్ ఇచ్చింది సార్ కూర్చోబెట్టి మాట్లాడినా ఆమె చేసినానని చెప్పింది సార్ చేసినా అని చెప్పిన మా వాళ్ళకి చేసినాను అని కడతారు బుధవారం రోజు అని చెప్పింది అయితే మేనేజర్ ఏం స్పందించలేదా చేశాను మరి మాట డాక్టర్ చెప్పాలి కదా నువ్వు పెద్ద తప్పు కదా నేను ఒక్కదానికి కూడా ఏం సంబంధం మా సిసి మేడం కానీ సీఏలకు కానీ బ్యాంక్ మేనేజర్ కానీ ఎప్పటికీ సంబంధం లేదు నాకు ఒక్కదానికే తెలియదు మూడు బయట పడుతున్నా మీరేమంటున్నారు మేడం ఎంత డబ్బులు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది నేను చేశాను కానీ కంపల్సరీ కడతా మాకు టైం కావాలి